మోసం చేసే ఆత్మ వచ్చింది. రైట్. 18వ వచనం, రోమాపత్రిక 1:18 చదువు. ముగిస్తున్నాలే, టెన్షన్ పడవాకండి, చదువు.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది.
అక్కడాగు చూడండి, 26వ వచనం చదువిక. ఎందువలన సత్యమును అడ్డగించుట చేత, సత్యమును అడ్డగించే దరిద్రుల గురించి ఏం చెబుతున్నాడో చూడు.
అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను.
అది అది సత్యమును అడ్డగించేటువంటి వ్యక్తులకు ఏ గతి పట్టిద్దంటే తుచ్చమైన అభిలాషలకు అప్పగించబడతారు. ఇక వాళ్ళు ఎలాంటి క్రియలు చేస్తారో కూడా మనం చెప్పుకోవటం కూడా ఘోరం. ఆ కింద అదే చెప్తున్నాడు, దేవుడే అప్పగించేస్తాడట. దేవుడు వారిని అప్పగించిన నేను మాట గుర్తుపెట్టుకోవాలి. మరి సత్యం ఎంత సీరియస్. ఒకప్పుడు లోకంలో ఉన్నది అసత్యం అని తెలుసుకొని క్రీస్తు అనే సత్యంలోకి వచ్చాం. ఇప్పుడు క్రీస్తులోకి వచ్చిన తర్వాత దుర్బోధలు చాలా వచ్చినాయి. వాటిని ఎదిరించి మనం సత్యములోనే స్థిరపడాలి. సత్యమునే నమ్మాలి, సత్యమునే ప్రేమించాలి, సత్యమునే ప్రకటించాలి. సత్యం కొరకు అవసరమైతే మాటలు పట్టడానికి కూడా సిద్ధపడాలి, దూషణ పొందడానికి కూడా సిద్ధపడాలి, ద్వేషించబడటానికి కూడా సిద్ధపడాలి. కానీ సత్యం కోసం రోషం కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతమందికి అర్థమైంది? మెతక బుద్ధి ఉంటే, చివరిలో చెప్పండి, మెతక బుద్ధి ఉంటే శోధనలు ఎక్కువ అవుతాయా, ఆగిపోతాయా? బాధలతో చర్చికి వెళ్ళినా వాక్యం చదివి ఒరి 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 యేసు ప్రభు అప్పులు తీర్చేదానికి, సమస్యలు తగ్గించేదానికి కాదు, వీటన్నిటికంటే పెద్ద సమస్య నరకాగ్ని నుంచి నన్ను కాపాడాడు, నా కోసం ప్రాణం పెట్టాడు, నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఏది నా ఆత్మకు శాశ్వత జీవం ఇవ్వటానికి, నా భూ సంబంధమైన సమస్యలు తీర్చడా? ప్రాణమే పెట్టినోడు, ప్రాణం కంటే ఎక్కువగా నన్ను ప్రేమించినోడు, నా ఆత్మకు శాశ్వత జీవాన్ని నాకు తెలియకుండానే నిర్ణయించినోడు, ఏర్పరిచినోడు, త్యాగం చేసినోడు, నా ఫ్యూచర్ని ఇంత చక్కగా డిజైన్ చేసినోడు, భూమి మీద బతికే 4 రోజులకి కావాల్సిన ఈడో అయిపోయి ఇంకక్కడ ఇంకేం తేడా లేదు. గట్టిగా గట్టిగా అదే పాయింట్ పట్టుకొని కూర్చున్నా ఇప్పటికదే.
పరలోక మహిమను నీ కొరకే విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. పరలోక మహిమను నీ కొరకే విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో, బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా.
యేసయ్య మాటిది.
దేవునికి మహిమ. ఈ పాటలో 3 చరణాలు ఉంటాయి. సేవకుడికి, విశ్వాసికి, అందరికీ ప్రోత్సాహకరమైన చరణాలు. కొంతమంది పిరిగి పందలు ఉంటారు, భయం భయం. సత్యం పక్షంగా కొంచెం గళమిప్పితే రాళ్ళేస్తారేమో, నన్ను కూడా తిడతారేమో, భయం. సత్యం పక్షంగా నోరు తెరవాలంటే భయం, పిరికి బతుకులు. దాక్కుందాం, ఏ నొప్పి తగలకూడదు, దాక్కొని బతుకుదాం, చాటును బతుకుదాం అనే బతుకులు కొన్ని. వాళ్ళకి సిగ్గు కలిగించే వచనం. మన్ను అడ్డుకుందని మొలకెత్తకుందువా, రాళ్ళు రువ్వుతారని ఫలించకుందువా. ఎండిన భూమిలో మొలచిన మొక్కవలే పెరిగెను యేసయ్యా. శాస్త్రులు పరిసయ్యుల అవినీతిని ఎండగడితే వాళ్ళంతా యేసు ప్రభు మీదకి ధ్వజం ఎత్తుతారని యేసుకు తెలియదా? వాళ్ళు యేసుని ద్వేషిస్తారని, దూషిస్తారని, అవసరమైతే చంపుతారని యేసుకు తెలియదా?
ఏమమ్మా నా చెల్లెళ్ళు పిరికి పందలో, పిరికి పందలో, తమ్ముళ్ళు పిరికి పందలు ఎవరన్నా ఉంటే అందరికీ, పాస్టర్లో పిరికి పందలో ఎవరన్నా ఉంటే అందరికీ వర్తించిద్ది. గుండె, యేసు ప్రభు కలిగిన గుండె పుట్టాలండి. ఆ గుండె లేకుండా, ఆ గుండె ధైర్యం లేకుండా పద్దాకల యేసు ప్రభు భక్తుడిని భక్తుడిని ముచ్చట్లు చెబితే కాదు. రోషం, సత్యం కొరకు రోషం. చూడండి మతోన్మాదులు ఆడవాళ్ళు మగవాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు. బైబిల్ పట్టుకుని ఉంటారు, పరిశోధన చేయరు, చదవరు, సాహిత్యాలు తెలియవు. ఒక వీడియో మాట్లాడి పెట్టే దమ్ము ధైర్యం లేని పిరిగి బతుకులు తగలాలా. ఒక మాట మాట్లాడితే అమ్మో నలుగురు నా మీద పడతారేమో అన్నది, నీ ఏం బతుకు నీ బతుకు? తగలాలా. సత్యం పక్షంగా రోషం కలిగి ఎదురు తిరగాల. విశ్వాసులైనా సరే ఎక్కడ్రా ఈ సరుకు, ఎక్కడ? యేసు ప్రభు రెక్కల్లో పెంచబడిన సరుకురా ఇదే. యేసు ప్రభును ధరించుకున్న వ్యక్తిత్వం రా ఇదే. ఇది సత్యం కొరకు రోషం కలిగిన వ్యక్తిత్వం రా ఇది. పిరిగి బతుకు కాదు ఇది, చాటుమాటును బతికేద్దామని బతుకు కాదు ఇదే. ఇది తెర ముందుకొచ్చే జీవితం. అపోస్తలులకు తెలియదా అప్పుడున్న వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే ఏం జరిగిద్దో? అయినా సరే ద్వేషించబట్టానికి ఇష్టపడ్డారు, దూషించబట్టానికి ఇష్టపడ్డారు, కానీ సత్యం పక్షమున సాక్ష్యం ఇచ్చారు. అలాంటి వాళ్ళకి ప్రభు సహకారుడై ఉండి వారి ద్వారా అనేకమైన కార్యాలు చేశాడు. వారిని ఒక వెలుగు వెలిగించాడు, నక్షత్రాల్లాగా ప్రకాశింపజేశాడు నా తండ్రి. పిరిగి పంద బతుకులు బతకూడదు పాస్టర్లు, విశ్వాసులు ఎవరు. మతోన్మాదులను చూడండి, ఆడవాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అబద్ధాన్ని నమ్మిన వాళ్ళు ఆంతను ఎగబడి మాట్లాడుతుంటే సత్యాన్ని నమ్మిన వాళ్ళు దొక్కని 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 దొక్కొని చిలక పలుకులాగా ప్రేమ కలిగి ఉండాలి పెద్ద, మన ప్రేమ కలిగి ఉండాలి పెద్ద, ప్రేమ కలిగి ఉండాలి, నీ బొంద కలిగి ఉండాలి. ఎవరికి చెబుతావు నీ ఈ మాటలో, పిరిగి పంద మాటలో? ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి, ప్రేమ కలిగి వాళ్ళ నోళ్ళకి భయపడి, వాళ్ళ నోళ్ళకి భయపడి ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి మాట్లాడుతున్నారు కొంతమంది. నువ్వు షేర్ అయితే ఇంకొక సవా షేరు కలుపుతారా చూసుకుందాం. సత్యం విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదన్నట్టు ఉండాలి.
ఈ రోషం ఈనాడే కాదు, సేవ ఆరంభించిన ఆ రోజు నుంచి కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే చాలా వరకు బైబిల్ని పరిశోధించి అనేక సంగతులు తెలుసుకోవడానికి ఈ దుర్బోధలో తడవకొకడు వచ్చేవాడు, ఆ బోధ తీసుకొని వాడి కౌన్సిలింగ్ చేసేవాడిని. ఏళ్ల దెబ్బకే చాలా వరకు బైబిల్ చదివాను నేను. దేవునికి స్తోత్రం. చాలాసార్లు వాళ్ళ దెబ్బకే బైబిల్ చదివేది నేను. ఏదో ఒక సవాల్కరమైన జీవితం లేదు, ఒక రోషం కలిగిన పరిచర్య లేదు, ఏదో దొల్లిపోతుందట్ట దొల్లిపోతుందట్ట అని చెప్పని బతడు. సేవా.